Hi friends, good morning. Welcome to the Raju Gari ammayi-abbayi channel. ఈరోజు హెల్తీగా చట్నీ ఒకటి తయారు చేసుకుందాం. దాన్ని అదేమో కొత్తిమీర, టమాటా అండ్ కరివేపాకు, ఈ మూడు కాంబినేషన్లో చిన్న అల్లం ముక్క కలుపుకొని చట్నీ చేసుకుందాము. చట్నీ హెల్త్కి చాలా మంచిదండి. అంటే ఇప్పుడు రాబోతున్నది రైనీ సీజన్ కదండి, ఆ టైంలోనే హెల్త్ పాడవకుండా ఉండాలంటే ముందుగా ఇలాంటి చట్నీలు ఇలాంటివి తయారు చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. దానికోసమని కొత్తిమీర నీట్గా క్లీన్ చేసేసుకొని కట్ చేసేసుకున్నాను. అలాగే ఫ్రెష్గా కరివేపాకు కూడా తీసుకొచ్చాను. తీసుకొచ్చి అది కడిగేసి పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చా మొత్తం నీళ్ళంతా పోయిన తర్వాత అది కూడా తు తులి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇది రెండు కూడా పక్కన పెట్టేసుకొని మిగతావి రెడీ చేసుకుందాం రండి. కరివేపాకు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అది మనం తలకి హెయిర్గా తయా హెయిర్ ఆయిల్గా తయారు చేసుకోవచ్చు, పౌడర్గా తయారు చేసుకోవచ్చు, ఎలాగైనా తినొచ్చు. అలాగే దాంతోపాటు మన అల్లం ముక్క తీసుకున్నాం కదండి, దాని పైన ఉన్న పీల్ కూడా నీట్గా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. పెద్దగా కూడా వేసుకోవచ్చు, కాకపోతే మిక్స్ అయ్యేటప్పుడు ఉండిపోద్ది అది అలాగా. దీని తర్వాత టమాటీ కూడా కట్ చేసేసుకుందామండి. టమాటా కట్ చేసుకున్నప్పుడు నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను చూడండి, ఈ మధ్యలో వైట్ అన్నది ఉంటుంది కదండి, అది ఖచ్చితంగా కర్రీ వండుకున్నప్పుడైనా మన చట్నీలు ఇలాంటివి చేసుకున్నప్పుడైనా మనం ఏం చేసుకున్నప్పుడైనా సరే ఖచ్చితంగా అది తీసేసుకోవాలండి. అది కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని దీనికోసమని కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక చిన్న చింతపండు, చిన్నది వెల్లుల్లిపాయ, ఇవి కూడా తీసుకోవాలా. ముందుగా అవన్నీ పక్కన పెట్టేసుకొని ఒక బాండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మన స్పైసీకి ఎంతైతే అవసరమో అంత మిర్చి తీసుకోవాలి. రెడ్ మిర్చి అదే తీసి పక్కన పెట్టేసుకొని ఒక త్రీ స్పూన్స్ జ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఎంత తీసుకున్నా సరే హెల్త్కి చాలా మంచిదండి. అది వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి, అరుగుదల మంచిగా వస్తుంది. ఇది కూడా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా అందులో వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కానీ మాడిపోతుంటాయి. లో ఫ్లేమ్లో నిదానంగానే వేపుకోవాలి. చట్నీలు ఏవైనా సరే నిదానంగా వేపుకుంటేనే మంచిది. మరి అంత బాగా ఫ్రై అవసరం లేదండి. అల్లము మన కరివేపాకు కూడా వేసుకొని వేపేసుకోవాలి.
పచ్చడికి ఎప్పుడు కూడా నిదానంగానే వేపుకోవాలండి. ఫాస్ట్ ఫాస్ట్గా వేపుకొని వేస్ట్ చేసుకోకూడదు. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మధ్య మధ్యలో కట్ చేసి చూడడం వలన అందులో ఏ టేస్ట్ ఉన్నాం అన్నది మర్చిపోతూ ఉంటాము. అలాగే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని దాన్ని కూడా వేపుకోవాలి. ఇది త్వరగా వేగిపోవాలంటే కొంచెము ఉప్పు వేసుకోవాలండి. నేను మ్యాక్సిమము కల్లుప్పే వాడుతూ ఉంటాను. చూడండి, కల్లుప్పు దానికి ఎంతైతే అవసరమో ఈ టైంలోనే వేసేసుకోవచ్చు. ఉప్పు వేయడం వల్ల టమాటీలు త్వరగా మగ్గిపోతాయి కదండి. అలాగే మనం చింతపండు పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, అది శుభ్రం క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దాన్ని కూడా వేసేసుకోవాలి. దాంతోపాటు వేగితేనే చింతపండు మెత్తపడుతుంది. ఇలా వేపుతున్న సమయంలోనే లాస్ట్లో కొంచెం పసుపు వేయాలండి. అది క్లిప్ మిస్ అయింది. అలాగే ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చేసుకోవాలి బాగాన. దాని పైన కొంత మనం పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి అలాగే వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా పైన వేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారనివ్విన తర్వాతే మనము పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో కానీ లేదంటే మనకి రోళ్ళు ఉంటే రోల్లో కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, కొంతసేపిన తర్వాత చల్లారిపోయింది. ఇది మొత్తంగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేస్తున్నాను. ఇది ఇందాక పసుపు మర్చిపోయాను కదండి, అది వేసేసాను. క్లిప్ మిస్ అయిపోయింది తీసేటప్పుడు. చూడండి, మరీ మెత్తగా చేసుకోకూడదండి, అలాగని మరీ బరగ్గా చేసుకోకూడదు. ఇలా మీడియంలో చేసుకుంటేనే బాగుంటుంది. ఇది మళ్ళీ తిరిగి పోపు పెట్టుకుందాము. దానికోసమని కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మన పోపులు ఏమైతే ఇంట్లో వాడుకుంటామో అవన్నీ కూడా వేసుకొని వేపుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు అవసరం లేదండి. మనం పక్క మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చట్నీ అందులో వేసుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేపుకోవాలా. ఎందుకంటే ఈ పచ్చడి మనకి వన్ వీక్ వరకు ఉంటుందండి. ఈ పచ్చడి మనము అన్నంలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, దోశల్లో కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇవి దోశల కోసమే తయారు చేశాను. ఎర్లీ మార్నింగు ఇలాగ పచ్చళ్ళు అల్లము అన్నీ కలిపి తింటే హెల్త్కి చాలా మంచిదండి. అందుకనే నార్మల్ దోశ కాకుండా కొత్తిమీర కరివేపాకు వేసి ఇలా పచ్చడి చేశాను. మీకు ఎలా అనిపించింది వీడియో? బాగుందా? ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలాగ అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మొత్తం అయిపోయిన తర్వాత కళాయిలోనే వదిలేకుండా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను మొత్తంగా. మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మా పిల్లల కోసం దోశలు వేసానండి. ఇది ఎర్లీ మార్నింగ్ దోశలు చట్నీ కోసమే చేశాను. ఇది తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా ఉందండి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వేడి వేడిగా దోశలతోని ఇన్స్టెంట్గా చేసిన పచ్చడి వేసుకొని తింటే అద్భుతము. టేస్ట్ మాత్రం అంత మంచిగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you so much అండి అందరికీ.